Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఇప్పుడు దాకా అయితే మనం చూసామండి. అయితే ఇప్పుడు మనకి డ్వాక్రా పురుషులు కూడా డ్వాక్రా లోన్స్ అయితే ఇస్తున్నారండి. డ్వాక్రా పురుషులు అంటే ఎవరైతే మగవారు ఉన్నారో మగవారికి సంబంధించి ఇక్కడ డ్వాక్రా సంఘాల్లో ఏ విధంగా అయితే డ్వాక్రా మహిళలు పది మంది సభ్యులు ఉండి లోన్స్ అయితే తీసుకుంటూ ఉంటారో అదే మాదిరిగా డ్వాక్రా మహిళలాగా డ్వాక్రా పురుషులు కూడా అంటే మగవారు కూడా డ్వాక్రా సంఘాలను అయితే ఏర్పాటు అయితే చేసుకోవచ్చండి. ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, ఏర్పాటు చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎవరెవరు దీనికి అర్హులు అనేది కూడా చెప్తాను. అదేవిధంగా ఏ విధంగా ఎక్కడికి వెళ్ళి ఓపెన్ చేయాలి అకౌంట్స్ అనేవి, ఎవరు దీనికి హెడ్ ఉండాలి, ఇక ఎంతమందితో ఈ యొక్క గ్రూప్ నిర్మితం అవుతుంది అనేది కూడా చెప్తానండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ఎవరైతే పురుషులు అంటే మగవాళ్ళు ఉంటారో వీరందరూ కూడా ఈ యొక్క డ్వాక్రా గ్రూపులకి అయితే ఎలిజిబిలిటీ పొందారండి. ఈ సంవత్సరం సంబంధించి మార్చి ముప్పై ఒకటి తేదీ వరకులోగా సో ఎవరైతే డ్వాక్రా సంఘాల్లో డ్వాక్రా గ్రూపుల్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో మగవాళ్ళు, సో వారందరి దగ్గర నుంచి కూడా దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారండి. అంటే ఏ విధంగా అంటే ఒక ఏరియాకి సంబంధించి ఒక స్ట్రీట్లో ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక ఒక ఫైవ్ నెంబర్స్ కనుక మగవారు ఉన్నట్లయితే కనుక వారైతే ఒక గ్రూప్ కింద అయితే ఏర్పాటు అయితే అవ్వచ్చండి. అదేవిధంగా ఫైవ్ నెంబర్స్ మినిమంగా, అదేవిధంగా టెన్ నెంబర్స్ అవ్వచ్చండి. అదేవిధంగా పదిహేను మంది, అదేవిధంగా ఇరవై మంది కూడా ఒక గ్రూప్ కింద కూడా ఏర్పాటు అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. కాకపోతే ఏంటంటే చాలా వరకు ఫైవ్ మెంబర్స్కి అయితే ఇక్కడ గ్రూప్ అయితే కల్పించారు. దీని తర్వాత ఏంటంటే పది మంది కూడా రెగ్యులర్గా అయితే ఎలాగ మనం చూస్తుంటాం కాబట్టి పది మంది కూడా అవ్వచ్చు. అయితే మెప్మా కార్యాలయానికి అయితే మీరైతే సందర్శించాల్సి అయితే ఉంటుంది. మెప్మా కార్యాలయానికి వెళ్ళి అక్కడ అధికారులు అయితే ఉంటారండి. సో వాళ్ళని కన్సల్ట్ చే మీరు వాళ్ళని కలిసినట్లయితే కనుక వాళ్ళు మీకైతే గ్రూప్ అయితే ఏర్పాటు చేస్తారండి. అయితే ఇక్కడ మీరు గ్రూప్ ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఉండాలండి. దీని తర్వాత మీ రేషన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక పాన్ కార్డు, బ్యాంక్ అకౌంటు, ఈ నాలుగు డాక్యుమెంట్స్ ఉంటే ప్రజెంట్ అయితే సరిపోద్దండి. ఇవి మీరు సబ్మిట్ చేసి మీరైతే మీ యొక్క సంఘాన్ని, మీ యొక్క గ్రూప్ని అయితే ఏర్పాటు అయితే చేసుకోవచ్చండి. ఐదుగురు మగవారు ఉంటే సరిపోతుందండి. ఐదుగురు, అదేవిధంగా పది మంది ఇలా ఒక గ్రూప్ కింద అయితే ఏర్పాటు అయితే అవ్వచ్చు. మార్చి ముప్పై ఒకటిలోగా ఈ యొక్క గ్రూప్ సంఘాలు అయితే ఉన్నాయో ఈ గ్రూపులన్నీ కూడా మనకి ప్రజెంట్ అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ గ్రూపుల్లో వచ్చిన ఎంతమంది అయితే జాయిన్ అవుతారో అంతమందిని కూడా తీసుకుంటారు. మార్చి ముప్పై ఒకటి లోపు కూడా వాళ్ళందరినీ కూడా ఫస్ట్ గుంట మనకి ఫస్ట్ ఫేజ్లో వీరందరిని కూడా అయితే సెలెక్ట్ చేసి వీరికైతే డ్వాక్రా గ్రూప్స్ అయితే ఇస్తారండి. ఇక్కడ డ్వాక్రా గ్రూప్లో చేరడం వల్ల వీరికి వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏమున్నాయంటే గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి లోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ లోన్స్ పొందొచ్చండి. దాని అదేవిధంగా గవర్నమెంట్ సున్నా వడ్డీ పథకం అయితే తీసుకొస్తుంది. సున్నా వడ్డీ పథకం ద్వారా వీరికి ఇంట్రెస్ట్ డబ్బులు అయితే వీరైతే కట్ అవసరం లేదండి. అంటే అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలు. కాబట్టి ఇంట్రెస్ట్ డబ్బులు అనేది ప్రభుత్వం చెల్లిస్తుంది. ఈ రకంగా అయితే వీరు బెనిఫిట్ అయితే పొందొచ్చండి. ఇక అదేవిధంగా సబ్సిడీ అమౌంట్స్ అయితే వస్తాయండి వీరికి. సబ్సిడీ అమౌంట్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ కిందటి ప్రభుత్వం చూసుకుంటే కనుక వైసీపీ ప్రభుత్వం మనకి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఐదు లక్షల వరకు కూడా రుణమాఫీ అయితే చేశారండి. అంటే ఒక గ్రూపుకి సంబంధించి ఐదు లక్షల రుణమాఫీ అయితే చేసిందండి. సో ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి అందరూ కూడా బెనిఫిట్ అయితే పొందారు. అదే మాదిరిగా డ్వాక్రా పురుషులు అంటే డ్వాక్రా మగవారు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా బెనిఫిట్ అయితే పొందొచ్చు. సో రాష్ట్ర ప్రభుత్వం ఏ డిసిషన్ తీసుకుంటుందో, ఏ స్కీమ్ తీసుకొస్తుందో, ఎప్పుడు ఏ విధంగా డ్వాక్రా గ్రూపులకి సంబంధించి ఏ విధంగా ఆ బెనిఫిట్స్ ఇస్తారో అనేది చెప్పలేము. కాకపోతే చాలా వరకు బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. అదేవిధంగా మీరు అమౌంట్ అనేది ఒకేసారి ఒకేసారి పొదుపు చేసుకోవచ్చు. పొదుపు మీ మీ యొక్క పొదుపు అనేది బ్యాంక్స్లో అయితే ఉంటుంది. అదేవిధంగా బ్యాంకులో మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పర్సనల్ లోన్స్ అయితే తక్కువ ఇంట్రెస్ట్తో ఇస్తాయి. అదేవిధంగా లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంటాయండి రెగ్యులర్గా. మీకు ఆల్రెడీ ఒక లోన్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఆ లోన్ కట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకో లోన్ ఇవ్వడం, అదేవిధంగా ఆ యొక్క డబ్బులు అనేది మీరు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా చాలా తక్కువ ఇంట్రెస్ట్ అయితే ఈ యొక్క లోన్స్ అయితే మీరైతే పొందుతారు. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి కూడా వీరికి మంచి బెనిఫిట్స్ అయితే వస్తాయండి. అంటే ఇంట్రెస్ట్ డబ్బులు ఇప్పుడు సున్నా వడ్డీ పథకం అయితే అమలు అవుతుందండి. సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే పడుతూ ఉంటాయి అందరికీ కూడా. అదే మాదిరిగా మీకు కూడా అయితే బెనిఫిట్ అయితే మీరైతే పొందొచ్చు. ఈ రకంగా డ్వాక్రా గ్రూప్లో మగవారు ఉండడం వల్ల ఈ రకంగా ఐదుగురు జాయిన్ అవ్వచ్చండి. అదేవిధంగా పది మంది కూడా జాయిన్ అవ్వచ్చు. ఒక గ్రూప్ కింద ఏర్పాటు అయ్యి ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఒక ఏరియాకి సంబంధించి వీరందరూ కూడా ఉండవలసి అయితే ఉంటుందండి. చూసుకోండి, ప్రతి నెల కూడా మీరు అమౌంట్ అనేది కడుతూ ఉండాలి. అంటే అమౌంట్ అంటే మినిమంగా వంద రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా కూడా ప్రతి నెల కూడా మీరు కట్టుకుంటున్నట్లయితే కనుక మీకైతే ఈ యొక్క డ్వాక్రా గ్రూప్ అనేది స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి సో సీనియారిటీ వచ్చిన తర్వాత ఇంకా మీకు ఎక్కువ డబ్బులు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఆరు నెలలకు కానీ ఇరవై ఐదు వేలు అయితే పంపిణీ చేస్తామని అయితే చెప్తున్నారు. అంటే ఈ యొక్క ఇరవై ఐదు వేలు దేనికంటే మీ యొక్క డ్వాక్రా గ్రూప్ని డెవలప్మెంట్ చేసుకోవడానికి అని చెప్పేసి అయితే ఇక్కడ అయితే చెప్తున్నారు. ఇరవై ఐదు వేలు అనేది డ్వాక్రా పురుషులు ఎవరైతే ఉంటారో డ్వాక్రా మగవారికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్తున్నారండి. సో ఇంకా దీనికోసం మీకు డీటెయిల్స్ తెలియాలంటే కనుక మెప్మా కార్యాలయాలు అయితే ఉన్నాయో అక్కడికి వెళ్ళండి. అక్కడ మీకు డ్వాక్రా అధికారులు అయితే ఉంటారండి, డ్వాక్రా సంబంధిత అధికారులు. వారైతే మిగతా ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే చెప్తారు. సో వాళ్ళని అయితే కనుక్కుంటే మీరు పూర్తి డీటెయిల్స్ కనుక్కోండి. మీరైతే మీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చి కూడా మీరైతే డ్వాక్రా గ్రూప్ డ్వాక్రా గ్రూప్ను ఓపెన్ చేసుకోవచ్చు.